లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
కొండగట్టు అంజన్న సన్నిధిలో శనివారం అర్ధరాత్రి భారీ అగ్ని ప్రమాదం సంభవించడంతో మాత్రం దాదాపు అక్కడ ఉన్న కింద ఉన్న 30 షాపులు కూడా అగ్నికి ఆహుతయ్యాయి. అయితే పక్కనే ఉన్న 3 ఫ్లోర్స్ బిల్డింగ్ కూడా మంటలు వ్యాపించడంతో ఇక్కడ ఉన్న యజమానులు మాత్రం వాటర్ సాయంతో నీళ్ళు కొట్టినప్పటికీ కూడా మొత్తం ఇక్కడ అగ్నికి ఆహుతైన సిచ్యువేషన్ కాబట్టి మనం చూడొచ్చు. ఇక్కడ పైపులు కూడా మొత్తం ఖాళీ బూడిదైన సిచ్యువేషన్ ఉంది. లోపల కూడా మంటలు వ్యాపించడంతో మాత్రం వీళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇక్కడ ఇంటి యజమానులు ఉన్నారు, వారితో మాట్లాడడం. చెప్పండి సార్, మీ మంటలు కూడా మీ ఇంటికి కూడా వ్యాపించాయా?
రాత్రి 10:40 నుంచి 11:15 మధ్యలో, 10:40 నుంచి 11:15 మధ్యలో సడన్లీగా అక్కడ షార్ట్ సర్క్యూట్ అయిందని అన్నారు. విపరీతమైన పొగ, విపరీతమైన మంట, ఇట్లా మరి పెద్ద జ్వాలలు వచ్చేసరికి ఇంట్లోకి వెళ్ళి అందరం పిల్లలు బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి మోటార్ వేసి నీళ్ళు ఆర్పుదామంటే కరెంటు పోయింది. కరెంటు పోయేసరికి ఆ ఉన్నటువంటి బొమ్మల దుకాణాలు కాబట్టి ప్లాస్టిక్ ఐటమ్స్ ఎక్కువ ఉండడం వల్ల ఏది దూది ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. అట్లా మళ్ళీ ఈ ముందు సీజన్ ఉంది, ఇంకో 10 రోజులలో సీజన్ స్టార్ట్ అయితే వ్యాపారులందరూ ఎక్కువ భారీ ఎత్తున సామాన్ పెట్టుకునేసరికి ఏమైందంటే అది విపరీతంగా కాలి, మాకు అంటే దూరం ఉంటుంది మా ఇల్లు, అయినా కూడా మొత్తం విపరీతంగా మంటలు వ్యాపించి మొత్తం కొత్తగా కట్టుకున్న ఇల్లు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అసలు ఏం చెప్పుకోవాలో ఎవరికి ఏం మాట్లాడాలో అర్థమైలేని పరిస్థితి మాది. చాలా రాత్రి మొత్తం విపరీతమైనటువంటి భయభ్రాంతులకు గురై పిల్లలు అంటే బ్రతుకు జీవుడు అన్నట్టు బయటకు పోయినాం. నీళ్లు లేవు, ఆహారం లేదు, ఏం లేదు. రాత్రి అంతా విపరీతమైనటువంటి అసలు చెప్పుకోలేని బాధ ఇది. మా బాధ మీరు చూస్తేనే తప్ప మేము ఏం చేయలేం. కాకపోతే ఎందుకైందో మాకు కూడా అర్థం అవ్వట్లేదు. మేము పర్మిషన్లు తీసుకున్నాం, అన్ని తీసుకున్నాం. మాకు రావాల్సిన టైంకి రావాల్సిన అంబులెన్స్ కరెక్ట్ టైంకి వచ్చి ఉంటే మాకు ఇంత భారీ నష్టం అయ్యేది కాదు.
ప్రమాదం జరిగినప్పుడు అందరూ ఇంట్లోనే నిద్రిస్తున్నారా?
ఇంట్లోనే ఉన్నాం. 10:40 నిమిషాల నుంచి 10, 11:15 మధ్యలో సడన్లీగా సౌండ్లు వచ్చి బయటకు వచ్చినాం. బయటకు వచ్చేసరికి ఆల్రెడీ విపరీతంగా పొగ, మంటలు బాగా అంటే విపరీతంగా అంటే అసలు ఇక మీరు చూస్తుంటే అర్థమైంది మొత్తం స్లాబులు క్రాక్ వచ్చినాయి, దర్వాజాలు, వాషింగ్ మిషన్ పేలిపోయింది. అసలు ఇక మేము చెప్పుకోవడానికి కూడా ఏం లేదు మా దగ్గర. అటువంటి నష్టం జరిగింది. టైంకి ఏది మన ఫైర్ ఇంజన్ వచ్చి ఉంటే కొంచెం కొంచెం మాకు కూడా ఇబ్బందిగా అయి ఉండేది కాదు. కష్టపడి కట్టుకున్న ఇల్లు అసలు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నాం మేము.
చూసారు కదా, అంటే నిన్న రాత్రి జరిగిన ప్రమాదంతో మాత్రం ఇక్కడ ఇల్లు కూడా మొత్తం కాలిపోయిన సిచ్యువేషన్ కనబడుతుంది. ఎందుకంటే ఫైర్ ఇంజన్ సమయానికి వస్తే మాత్రం ఇంత ఆస్తి నష్టం జరగకపోని కూడా వారు భావిస్తున్నారు. అయితే మనం చూడొచ్చు, ఇక్కడ ఇంట్లోకి కూడా అగ్ని శిఖలు ఎగిసిపడడంతో మాత్రం ఇంట్లో ఉన్న వస్తువులు కూడా మొత్తం ఖాళీ బూడిదైన పరిస్థితి నెలకొంది. ఇక్కడ చూడొచ్చు మనం విండోస్లో మంచం, అదేవిధంగా ఆ విండోస్ కూడా ఆ అగ్ని శిఖల దాటికి మొత్తం ఆ విండోస్ పగిలిపోయి అందులో నుంచి మంటలు ఇంట్లోకి వ్యాపించడంతో ఇంట్లో ఉన్న నిద్రిస్తున్న కుటుంబ సభ్యులు మాత్రం భయం భయంతో బయటికి పరుగులు తీసిన పరిస్థితి కనబడుతుంది. అయితే మంటలు వ్యాపించడంతో కనీసం మోటార్ సాయంతో మంటలను అదుపులోకి తీద్దామంటే ఆ టైంలో కరెంటు పోవడంతో మాత్రం వీళ్ళు భయం భయంతో బయటికి పరుగులు తీశారు. ఈ లోపల అంటే పక్కనున్న 30 షాపులు పూర్తిగా దగ్ధమయ్యాయి. వాటితో పాటు ఇటు పక్కనే ఉన్న 3 ఫ్లోర్స్ బిల్డింగ్ కూడా మొత్తం మనం చూడొచ్చు, పొగతో మొత్తం నిండిపోయింది. ఇందులో ఉన్న వస్తువులు కూడా కొన్ని ఖాళీ బూడిదయ్యాయి. అంటే పక్కన ఇంకా కాంపౌండ్ వాల్ ఉంది, కాంపౌండ్ వాల్ పక్కనే ఈ బిల్డింగ్ ఉంది. అయితే మాత్రం ఇక్కడ ఈ గోడలకు కూడా మొత్తం క్రాక్ రావడం జరిగింది. మొత్తం కూడా అగ్నిశిఖలు ఎగసిపడడంతో మాత్రం ఈ యొక్క కిటికీలు అదేవిధంగా లోపల ఉన్న వస్తువులు కూడా మొత్తం ఖాళీ బూడిదైన పరిస్థితి నెలకొంది. అయితే కుటుంబ సభ్యులు మాత్రం ఈ ప్రమాదం జరగడంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇక్కడ చెప్పండి అమ్మ, అసలు ఏం జరిగింది, ఎట్లా మీరు అసలు ఏం జరిగింది?
మేము 10:30కు బయటకు వచ్చినాం సార్. బయటకు వచ్చే వరకు ఇవన్నీ మంటలు ఇక్కడ దాకా వచ్చినాయి. మా అత్తమ్మకి నడవరాదు. ఆమె మెల్లమెల్ల తీసుకుంటా 10 నిమిషాలలో అక్కడ బయటకు వెళ్ళేసరికి ఇంకో 10 నిమిషాలు అయితే మా ప్రాణాలు కూడా ఇక్కడ ఇదే బంగ్లాలో మేము అయిపోతుంటే మీ అత్తమ్మ, మా పిల్లలు, మా కొడుకులు, మా బిడ్డలు అందరం ఇక్కడనే ఉన్నాం. ఇదే బంగ్లాలో ఉన్నాం. 10 నిమిషాలలో మేము చూడకపోతే మేము చనిపోతాం ఇక్కడే. 10 నిమిషాలు అత్తమ్మని తీసుకొని మెల్లగా అక్కడ మా అమ్మ దగ్గర కూర్చోబెట్టి మేము ఇదంతా ఎంత ఏం చేసినా ఎక్కడేమి చేరాదు. కరెంటు లేదు, నీళ్లు లేవు, అందులో వాళ్ళు ఫైర్ ఇంజన్ రాలే. లాస్ట్ పోలీసు వాళ్ళు కూడా మొత్తం కాలినాకనే వచ్చారు. ఈ మొత్తం ఫైర్ అయినాకనే వచ్చారు. ఫైర్ ఇంజన్ కూడా రాలేదు. ఫైర్ ఇంజన్ ఒక అర్ధగంట ముందు వస్తే ఇదంతా ఇట్లా కాకపోతుండే.
చూసారు కదా, అంటే పక్కన ఉన్న ప్లాస్టిక్ వస్తువులు అంటుకోవడంతో మాత్రం ఈ ప్రమాదం జరిగింది. అయితే సమయానికి ఇటు ఫైర్ సిబ్బంది మాత్రం స్పందించి ఉంటే ఇంత ప్రమాదం జరిగేది కాదు అని కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఫైర్ స్టేషన్ కు సమాచారం అందించారు. కానీ ఫైర్ ఇంజిన్ సిబ్బంది మాత్రం ఇక్కడికి రావడానికి సుమారు గంట సమయం పట్టడంతో మాత్రం ఈ ప్రమాదం ఇంత పెద్ద ఎత్తున జరిగిందని కూడా ఆరోపిస్తున్నారు. అయితే కుటుంబంతో సహా ఇదే ఇంట్లో వాళ్ళు నిద్రిస్తున్నారు. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో క్షణాల్లో ఏం జరిగింది అనుకునే లోపే మొత్తం వ్యాప్తి చెందాయి. ఆ మొత్తం ప్లాస్టిక్ సామాన్ కావడంతో మంటలు ఎగిసిపడ్డాయి. అందులో అంటే 30 షాపులలో కూడా చాలా మట్టుకు సామాగ్రి ఉండడంతో ఆ ప్లాస్టిక్ వస్తువులు ఖాళీ బూడిదవడంతో మాత్రం అగ్ని శిఖలు ఎగిసిపడడంతో మాత్రం పక్కన ఉన్న బిల్డింగ్కు మంటలు వ్యాపించడంతో మాత్రం అగ్నికి ఆహుతయ్యాయని కూడా ఇటు కుటుంబ సభ్యులు బోర్న విలిపిస్తున్నారు. అయితే వాళ్ళ పిల్ల పాపలతో కూడా కుటుంబ సభ్యులు మొత్తం ఇదే ఇంట్లో నిద్రిస్తున్నారు. క్షణాల్లో అరుపులు వేయడంతో మాత్రం ఏం జరిగిందని పిల్ల పాపలతో బయటకు వచ్చేసరికి అగ్ని కిలలు ఎగిసిపడడంతో మాత్రం వారు భయం భయంతో బయటికి వెళ్ళిన పరిస్థితి. అయితే మంటలను ఆపుతామంటే కనీసం అక్కడ వాటర్ లేని పరిస్థితి, కరెంట్ లేని పరిస్థితితో వాళ్ళు బతుకు జీవుడా అంటూ వాళ్ళు పిల్ల పాపలతో వాళ్ళ కుటుంబ సభ్యులతో బయటికి వెళ్ళారు. ఈ క్రమంలో మాత్రం ఇల్లు మొత్తం మసితో పట్టుకున్న పరిస్థితి. లోపలికి కూడా ఈ విండోస్ పగిలి, ఆ వేడికి పగిలి లోపల ఉన్న వస్తువులు కూడా ఖాళీ బూడిదయ్యాయి. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కూడా వాళ్ళు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎస్పెషల్లీ ఇది ఫైర్ సిబ్బంది త్వరితగతిన స్పందిస్తే మాత్రం ఇంత పెద్ద ఎత్తున ఆస్తి నష్టం, ఇంత పెద్ద ఎత్తున ప్రమాదం జరిగేది కాదు అని కూడా వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, SumanTV, కొండగట్టు నుండి.